నమస్కారం, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, హీరోయిన్ జయప్రదకి విషాదం కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ నటి మాజీ ఎంపీ జయప్రద కుటుంబంలో పెను విషాదం చోటు చేసుకుంది. అత్యంత ఆప్తుడైన ఆమె సోదరుడు రాజాబాబు ఆకస్మిక మృతితో ఆమె కుటుంబంలోని తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సోదరుడు మరణంతో పుట్టెడు దుఃఖంలో ఉన్న జయప్రదకు తెలుగు, తమిళ, హిందీ రంగాలకు చెందిన సినీ రాజకీయ నాయకులు, స్నేహితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు సంతాపం తెలియజేస్తున్నారు. ఆమె సోదరుడు మరణానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. జయప్రద సోదరుడు రాజాబాబు నటుడిగా తెలుగు సినిమా రంగంలో సుపరిచితులు. ఆయన రాజమండ్రి రోమియోలు, బోరింగ్ పాప లాంటి చిత్రాలలో హీరోగా నటించారు. జయప్రద హీరోయిన్గా టాప్ రేంజ్లో ఉన్న సమయంలో తన సోదరుడిని హీరోగా చూడాలనే ప్రయత్నం చేశారు. కానీ ఆయన నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్దే సరైన ఫలితం సాధించకపోవడంతో ఆ ప్రయత్నాలు మానుకున్నారు. ఆ తర్వాత తన సోదరుడికి అండాదండలు అందిస్తూ వ్యాపారపరమైన కార్యక్రమంలో బిజీగా మారిపోయారు. అయితే సినిమా పరిశ్రమకు పూర్తిగా దూరమైన రాజాబాబు గత కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే వైద్య నిపుణులు పర్యవేక్షణలో చికిత్స జరుగుతున్నది. కానీ ఇటీవల కాలంలో తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో ఆయనను అపోలో హాస్పిటల్లో చేర్పించారు. ఆయనకు వైద్య నిపుణులు మెరుగైన చికిత్స అందించినప్పటికీ ఆయన కోలుకోలేకపోయారు. చివరకు అపోలో ఆసుపత్రిలో ఫిబ్రవరి 28వ తేదీన మధ్యాహ్నం తుదిశ్వాస విడిచారు అని స్నేహితులు ఒక ప్రకటనలో తెలిపారు. రాజాబాబుకి భార్య, ఒక కుమారుడు ఉన్నారు. పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆయన కుటుంబ సభ్యులకు వ్యక్తిగతంగా ఫోన్ ద్వారా సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. ఆయన అంత్యక్రియలు శనివారం జరుగుతాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. Thank you for watching this video.